Welcome to Giri ongole gittalu YouTube channel. మీరు చూస్తున్నటువంటి గిత్తలు నాలుగు పళ్ళు విభాగం గిత్తలండి. BSS రెడ్డి గారి గిత్తలండి. ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. ఈ గిత్తని రీసెంట్గా కొనుగోలు చేశారండి. అక్షరాల పదకొండు లక్షల యాభై వేలకి కొనుగోలు చేశారండి. సి సిక్కేపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా అండి. రమాదేవి గారి గిత్త అండి ఈ గిత్త. మంచి కాంపిటీషన్ జత అండి ఈ జత. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి.